అన్నం ఉడికిందా లేదా అని చెప్పడానికి ఒక్క మెతుకు పట్టుకుంటే చాలు. అలాగే keerthy suresh మంచి నటి అని చెప్పడానికి మహానటి అనే ఒక్క సినిమా చాలు. అందంగా ఉండటమే కాదు, నటనని కూడా అంతే అందంగా మలుచుకోగలదు. ఇప్పుడంటే తనకి సినీ కాలం కలిసి రావడం లేదు, కానీ ఎన్నో హిట్ సినిమాలు ఆమె ఖాతాలో ఉన్నాయి. ఎంతో మంది యువకుల కలల రాణి కూడా. తాజాగా ఆమె కొత్త మూవీకి సంబంధించిన న్యూస్ ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఎంఎస్ సుబ్బలక్ష్మి కర్ణాటక ఆధ్యాత్మిక సంగీత ప్రపంచంలో అగ్రగాన్యురాలు. పదికి పైగా భాషల్లో ఎన్నో కృతులను, కీర్తనలను, శాస్త్రీయ, లలిత గీతాలు, భజనలు, జానపద గేయాలు, అంబంగాలు, దేశభక్తి గీతాలను ఆలపించారు. ఏ భాషలో పాడినా అదే తన మాతృభాష అన్నట్లుగా స్పష్టమైన భాష నుడికారంతో ఆలపించడం ఆమె ప్రత్యేకత. ప్రపంచ అసెంబ్లీ ఐక్యరాజ్య సమితిలో పాడిన రికార్డు కూడా ఆమె సొంతం. ఇప్పుడు ఆమె బయోపిక్ తెరకెక్కనుందనే వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇందులో సుబ్బులక్ష్మి గారి పాత్రని keerthy suresh పోషించబోతుందని ఈ మేరకు త్వరలోనే అధికారిక ప్రకటన రానుందని అంటున్నారు. ఇదే కనుక జరిగితే కర్ణాటక సంగీతానికి, పాటకి అమరత్వం తెచ్చిన ఒక మహా శిఖామణి గురించి ఈ తరానికి తెలియజేయనున్నట్లుగా అవుతుంది. ఒక తెలుగు దర్శకుడు ఈ సినిమాకి దర్శకత్వం వహించబోతున్నాడని సమాచారం. ప్రజెంట్ కీర్తి చేతిలో ఎక్కువ సినిమాలు లేవు. దీంతో అవకాశాల కోసం ఎక్స్పోజింగ్ కి కూడా సిద్ధమనే వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే బాలీవుడ్ మూవీకి ఓకే చెప్పిందనే చర్చ సినీ వర్గాల్లో నడుస్తోంది. ఇలాంటి టైంలో ఎంఎస్ సుబ్బలక్ష్మి బయోపిక్ లో ఆమె నటిస్తే ఇక ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవడం ఖాయమంటున్నారు.